Hi friends, welcome back to Telugu thought channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఆలయం ఒక అద్భుతమైన శైవక్షేత్రం. తెలంగాణ శ్రీశైలంగా పిలువబడే ఆ క్షేత్రానికి ఒక విశేషం ఉంది. ఎక్కడైనా సరే ఒక ఆలయానికి ఆ ఆలయంలో ఉన్న ప్రధాన దేవత పేరు మీద పిలుస్తారు. కానీ ఈ ఆలయాన్ని మాత్రం అక్కడున్న క్షేత్రపాలకుని పేరు మీద పిలుస్తారు. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాదు శివారు narsingi దగ్గరలో ఉన్న manchirevula గ్రామంలోని machileshwar mahadev ఆలయానికి వెళ్ళబోతున్నాం. ప్రస్తుతం మనం లకడియాపూల్ మెట్రో స్టేషన్ వద్ద ఉన్నాం. ఇక ఇక్కడి నుంచి మనం ఓం నమః శివాయ అనుకుంటూ ఆ క్షేత్రానికి బయలుదేరదాం.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము 34వ శ్లోకము. ఆచార్యాః పితర పుత్రా స్థతైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్థతా. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళే ఆలయం గండిపేట చెరువు దగ్గరలో ఉంటుంది. ఇంకా సులభంగా చెప్పాలంటే చిలుకూరు బాలాజీ ఆలయానికి వెళ్ళే రూట్ అన్నమాట. మనం లక్డికాపూల్ నుంచి వెళ్ళే దారిలో మెహదీపట్నం దాటిన తర్వాత ఫస్ట్ అత్తాపూర్ వైపు వెళ్ళే సిగ్నల్ వస్తుంది. అది కూడా దాటిన తర్వాత లంగర్ హౌజ్ వైపు వెళ్ళే రెండో సిగ్నల్ వస్తుంది. ఇదిగో ఈ చేయి విగ్రహం ఉంది చూడండి, ఇక్కడే లెఫ్ట్ రోడ్లోకి మళ్ళాలి. ఇలాగే ఇదే పెద్ద రోడ్లో వెళ్తే లంగర్ హౌజ్ ఫ్లైఓవర్ కనిపిస్తుంది. ఆ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఇదిగో లెఫ్ట్ సైడ్ ఈ ఆలయం కనిపిస్తుంది చూసారా, ఇది సంగం క్షేత్రం. దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, పైన ఐ కార్డులో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఆలయం చాలా బాగుంటుంది, చూడండి వీడియో. ఇక మనం ఇదే రూట్లో ఇలాగే స్ట్రైట్గా వెళ్తే chevella శంకరపల్లి క్రాస్ రోడ్ వస్తుంది. మనం ఇక్కడ లెఫ్ట్ రోడ్లోకి వెళ్ళాలి. ఇదే రోడ్లో ఇలాగే వెళ్తే నేరుగా ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ వస్తుంది. ఈ రింగ్ రోడ్ జంక్షన్ నుంచి చిలుకూరు వైపు అంటే కుడివైపు రోడ్లోకి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే left side Shri Guru Raghavendra tiffin centre కనిపిస్తుంది. సరిగ్గా దీనికి ఆపోజిట్గా ఒక రోడ్డు ఉంటుంది. అయితే కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకొని రావాల్సి ఉంటుంది. narsingi వైపు వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్డు సర్వీస్ రోడ్లో ఇలాగే ఒక 2.5 కిలోమీటర్లు వెళితే ఎడమవైపు ఆలయానికి సంబంధించి ఒక చిన్న బోర్డు కనిపిస్తుంది. బోర్డు పక్కన రోడ్లో ఒక సుమారు 1 కిలోమీటర్ వెళ్తే టిఎస్ పోలీస్ అనే బోర్డు కనిపిస్తుంది. ఈ లోపలికి వెళ్తే ఆలయాన్ని చేరుకున్నట్లే అన్నట్లు. దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఇప్పుడు మనం వెళ్తున్న ఈ machileshwar veerabhadraswamy క్షేత్రంలో ఉన్న శివలింగం సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ప్రతిష్ఠించారట. అంటే ఎన్ని యుగాల నాటి చరిత్ర ఈ క్షేత్రాన్ని ఒక్కసారి ఊహించుకోండి. ఇక సాక్షాత్తు పరమశివుడి అంశ అయిన veerabhadraswamy స్వయంగా నడిచిన పాదముద్రల ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయట. సో ఇవన్నీ వింటుంటే ఈ క్షేత్రాన్ని, ఆలయాన్ని చూడాలన్న ఆతృత మరింత పెరిగింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆలయం ప్రవేశ ద్వారం వద్దే ఉన్నాము. ఇక లోపలికి వెళ్దాం. అన్నట్లు మనం లోపలికి రాగానే ఇక్కడ కుడివైపు మెట్ల దారి కనిపిస్తుంది. మరోవైపు ఇక్కడ వాహనాలు పైకి వెళ్ళేందుకు కూడా దారి ఉంది. మీ ఇష్టం అంటే నడవగలిగిన వారు మెట్ల దారి ఎంచుకోవచ్చు, లేదంటే వాహనాల్లో కూడా పైదాకా వెళ్ళొచ్చు. మనం మెట్ల దారి వెంట వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి.
చూడండి, మనకు అల్లంత దూరంలో కనిపించేదంతా నానక్రామ్గూడ, కోకాపేట, gachibowli వంటి IT కంపెనీలు ఉండే ప్రదేశం అన్నమాట. అంటే ఈ ఆలయం సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగులకు కూతవేటు దూరంలో ఉందన్నమాట. ఇక ఈ ప్రవేశద్వారం చూడండి ఎంత విభిన్నంగా కనిపిస్తుందో. ఇక అటు ఇటు కనిపిస్తున్నది ఆంజనేయ స్వామి, వీరభద్రుల విగ్రహాలు.
చూడండి, పడవలో కూర్చున్న వినాయకుడు. ఇక్కడ చూడండి, తెడ్డు పట్టుకొని మూషిక వాహనం. నిజంగా గ్రేట్ అండి, చాలా బాగుంది. ఇక చూసారు కదా, ఉజ్జయిని సద్ధర్మ పీఠ పాలిత శ్రీ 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 mahadev machileshwar స్వామివారి veerabhadraswamy దేవస్థానం, శ్రీమఠం గోశాల వీరన్నగిరి క్షేత్రం అండి ఇది.
हरं देवं मकाराय नमो नमः। महादेवं महात्मानं महाध्यानं परायणं महापापहरं देवं मकाराय नमो नमः।
చాలా బాగుందండి.
शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारकं शिवमेकपदं नित्यं शिकाराय नमो नमः।
शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारकं
చూడండి, ఇక్కడ కొండపైకి వచ్చిన వాహనాలు ఇక్కడ పార్కింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తారు. నడుచుకుంటూ వచ్చిన దారికి మాత్రం ఇట్లా మనము ఇట్లా వాక్వేలో వస్తుంటేనే అండి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయండి. మీరు చూడండి, ఈ బ్లాక్ ఉన్నాయి చూసారా, ఇది మీకు కనిపిస్తుందని నేను అనుకుంటా. కనిపిస్తున్నాయా? మళ్ళీ మీకు బ్యాక్ కెమెరాతో ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం చేస్తా. ఇవి veerabhadra స్వామి అడుగులండి, చూశారు కదా ఇవి. అయితే కొందరు ఇప్పటికీ కూడా వారి కులదైవంగా భావించేవారు ఎవరైతే ఉంటారో ఆయా కుటుంబాల వారు ఇక్కడికి వచ్చి ఈ veerabhadra స్వామి అడుగులకు అర్చన చేస్తూ అదేవిధంగా పసుపు కుంకుమ పెడుతూ వెళ్ళి స్వామిని దర్శించుకుంటారండి. అదే అనమాట. ఇవి veerabhadra స్వామి అడుగులండి. ఆయన స్వయంగా కింది నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ వెలిచాడండి. ఆయన అడుగులు, పాదముద్రలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అందుకే ఇది చాలా గొప్ప పవిత్ర దివ్యక్షేత్రం అండి ఇది. ఆలయం దగ్గరికి వెళ్ళే ముందే చూడండి, ఇక్కడ ధ్వంసమైన రీతిలో కొన్ని విగ్రహ తెలియట్లు కనిపిస్తున్నాయి. సో ఇవి కూడా తవ్వకాల్లో లభించి ఉంటాయి. ఇంకా ఇలాంటివన్నీ ఇక్కడ ఆధారాలు ఉన్నాయో చూడాలి.
मकाराय नमो नमः।
ముందు వినాయకుడి మందిరం
सर्वव्यापि महेश्वरः यो गुरुः सर्वदेवानां यकाराय नमो नमः।
చూడండి, ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి.
यत्र यत्र स्थितो देवः सर्वव्यापि महेश्वरः।
పచ్చటి ప్రకృతి అండి. muchukunda నది నా వెనక కనిపిస్తుంది చూడండి, వెనక IT sector కూడా కనిపిస్తుంది. ఇక దీని పక్కనే ఒక చిన్న కొండపై వెలసిన క్షేత్రమే ఈ machileshwar veerabhadra స్వామి ఆలయం అండి. అంటే ఇక్కడికి వచ్చిన వారికి స్వామి దర్శనంతో పాటు ఒక మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందండి. అందుకే ఈ క్షేత్రానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారనుకుంటా. ఇంకా పూర్తిగా నగర ఛాయలు దీన్ని ఆవరించుకోలేదండి. అది ఇక్కడ సంతోషకరమైన విషయం.
మీరు చూడండి
ఈ ఆలయ తీరు ఎలా ఉందో. ఇది కింద ఒక మూడు పెద్ద బండరాళ్ళు, ఆ పైన కప్పులాగా ఒక చేపాకారంలో ఉన్న ఒక పై కప్పు లాంటి ఒక రాయి అన్నమాట. దీని కింద స్వామి ఉన్నారనమాట. ఈ మొత్తం గర్భాలయం కూడా ఈ విధంగా రాతితో ఏర్పడింది, ఒక ఆలయం లాగా మనకు కనిపిస్తుంది కదా.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముక్షసు బహుపుష్పద పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదనారవిందాయ సూర్యాయ దక్షద్వరణాదనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తులసికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాజితశేఖరాయ చంద్రార్ఘవైశివా నరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్యదేవాయ దిగంబరాయ తస్మై అకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యపడే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఇక ఇక్కడ ఉన్న శివలింగానికి సంబంధించి నిజంగా అండి అది ఎంత భారీ ఆకారం అంటే సుమారుగా 2.5 అడుగుల ఎత్తు ఉంటుంది. చుట్టుకొలత కూడా ఒక సుమారుగా 2 అడుగులకు పైగానే ఉంటుంది. అంత భారీ శివలింగము. పానవట్టం కూడా చాలా పెద్దగా ఉంటుందండి. అయితే మనకు లోపల వీడియో తీసేందుకు మాత్రం అనుమతి లేదు, ఎందుకంటే swayambhu స్వామి ఉన్నారు, అదేవిధంగా ప్రతిష్ఠితమైన చాలా పురాతన shivalayam ఉంది కాబట్టి. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి, చాలా అరుదైన బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అండి ఇక్కడ ఉన్నది మాత్రము. చూడండి, ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శిస్తే చాలండి, మన పాపాలన్నీ పోతాయి. అయితే ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మనకు ఒక్కొక్కటిగా మనం చేస్తున్న వీడియోల్లో ఒక్కొక్కటిగా బ్రహ్మసూత్ర శివలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తెలుస్తున్నాయి. ఇప్పటిదాకా చాలా కొన్ని అరుదైన శివలింగాలు, బ్రహ్మసూత్ర శివలింగాలు మాత్రమే హైదరాబాద్లో ఉన్నాయనుకున్నాం. కానీ సుమారుగా ఇప్పటికే నాకు తెలిసి ఒక 7-8 బ్రహ్మసూత్ర శివలింగాల్ని మన వీడియోల ద్వారా చూపించగలిగాం. ఇది కూడా, ఈ క్షేత్రం కూడా అందులో ఒకటిగా నిలవబోతోంది. సో ఇది బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న క్షేత్రం అండి.
ఓం హర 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 mahadev.
ఇక ఈ ఆలయంలో ఉన్న మరొక విశేషం ఏంటంటే ఇక్కడ ప్రధాన దేవత శివుడు. ప్రధానంగా పూజలు అందుకునేది కూడా శివలింగమే. అయితే ఇక్కడ క్షేత్రపాలకుడి పేరు మీదనే ఈ ఆలయాన్ని పిలుస్తారండి. ఆ క్షేత్రపాలకుడు ఎవరు అంటే వీరభద్రుడు. వీరభద్రస్వామి ఆలయంగానే ఈ ఆలయాన్ని పిలుస్తారు. అయితే నాకు తెలిసి క్షేత్రపాలకుని పేరు మీద పిలువబడే ఆలయాలు మాత్రం చాలా అరుదండి. అందుకే ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించిన విశేషం. అయితే ఈ శివలింగం ఈ ఆలయానికి సంబంధించి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ శివలింగం ఎప్పుడు ప్రతిష్ఠించారన్న విషయానికి సంబంధించి ఇతమిద్దంగా వివరాలు అయితే ఏమీ లేవు, ఏ శాసనాలు కూడా లేవు. కొంత సమాచారం ప్రకారం సాక్షాత్తు శ్రీరాముల వారే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారన్న ఒక ప్రచారం కూడా నడుస్తుంది. అయితే ఆ విషయాన్ని కూడా కొట్టిపడేయడానికి లేదు, ఎందుకంటే కీసరలో కూడా సాక్షాత్తు శ్రీరాముల వారే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి ఇక్కడికి కూడా ఆయన వచ్చి ఉండవచ్చు, ఈ శివలింగాన్ని కూడా ఆయన ప్రతిష్ఠించి ఉండవచ్చు. ఓకే, ఇక ఆ తర్వాత ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వీరభద్రస్వామి స్వయంగా నడిచి వచ్చిన పాదముద్రలు ఇక్కడ ఉన్నాయి. అయితే వీరభద్రస్వామి స్వయంగా ఇక్కడికి వచ్చి స్వయంభూగా వెలిశారు కాబట్టి ఆ తర్వాత శివలింగాన్ని ప్రతిష్ఠించారా, లేదంటే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత వీరభద్రస్వామి ఇక్కడికి వచ్చి నిలిచాడా అన్నది మాత్రం తెలియదండి. సో ఇది తెలుసుకోవాల్సిన అంశం. అయితే ఒకప్పుడు అంటే ఈ muchukunda నది గురించి మనం మరిన్ని ఆలయాలు కూడా ఇదివరకే కొన్ని చేసాం, దానికి సంబంధించి కూడా మనం చాలా తెలుసుకున్నాం. ఈ muchukunda నది తీర ప్రాంతం మొత్తము మహామునులు నివసించిన పవిత్ర ప్రదేశం అండి, మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఆ విధంగా చూసినా ఈ muchukunda నది ఒడ్డునే ఈ క్షేత్రము అంటే చాలా అనుకూలంగా ఉంది కాబట్టి తపస్సు చేయడానికి బహుశా మహామునులు కొన్ని వేల సంవత్సరాల కింద ఇక్కడ తపస్సు చేసి వారి కోసం ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారా, ఇది కూడా అనుమానం అన్నమాట. సో దీనికి సంబంధించి పరిశోధనలు జరిగితే కానీ వాస్తవాలు బయటికి రావు.
ఇది machileshwar veerabhadraswamy ఆలయం, manchirevula గ్రామం, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ సమీపంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం 1000 సంవత్సరాల కంటే పురాతనమైనది. ఇక్కడ మాదన్న వచ్చి ప్రతినిత్యం కింద muchukunda నదిలో అంటే మూసి నదిలో స్నానమాచరించి శివుడికి అర్చించేవాడని ప్రతీతి. ఇక్కడ ఉన్నటువంటి muchukunda నదిని కూడా వారి నామకరణంతోనే మాదన్న మడుగు అంటారు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా. అవునండి, యాక్చువల్గా ఇది దీనిపైన బ్రహ్మసూత్రం ఉంది. ఈ బ్రహ్మసూత్రము చర్చిలలో రామలింగేశ్వర, బుగ్గ రామలింగేశ్వర దేవాలయం ఉంది. అక్కడ వారి దగ్గర అడిగితే వారేమంటారంటే రాముడు ప్రతిష్ఠిత లింగం అని అంటారు. ఇక్కడ మాకు తెలిసిన ప్రకారంగా, ఇక్కడున్న బ్రహ్మసూత్రం ప్రకారంగా మన చంద్రగుప్త మౌర్యుల కాలం నాటిది అని చెప్పేసి అన్నారు. ఇంకా దాని ఒక నిర్ణీతమైన దిశానిర్దేశం సంపూర్ణంగా ఇంకా రాలేదు. కానీ 1000 సంవత్సరాల పూర్వమయ్యే ఉంటుంది. 1000 సంవత్సరాల కన్నా తక్కువ కాదు, 1000 సంవత్సరాల కంటే ఇంకా పాతదైన శివలింగం. స్వామివారిని మచిలేశ్వరుడు అనేది పైన ఉన్నటువంటి కొండ, ఈ దేవాలయం అంతా ఒక గుహలో ఉంటుంది. ఈ కొండ అనేది ఒక మత్స్యావతారంలో అంటే చాపాకారంలో ఉంటుంది. అట్లాగే దీని పక్కనే muchukunda నది, దానితో పాటుగా పురాతనంగా కింద స్నానమాచరించి చేపల కన్నీయు కూడా దానం వేస్తూ ఇక్కడికి వచ్చి స్వామివారిని అర్చించేవారు. కనుక అదే రీతిగా ఇక్కడ machileshwar అంటే మత్స్య అంటేనే మత్స్య అంటే చేప, ఈశ్వర్ అంటే machileshwar అనే పేరు ప్రతీతి చెందింది, ప్రసిద్ధమైంది. అట్లాగే veerabhadraswamy ఇక్కడ క్షేత్రపాలకుడు. veerabhadraswamy సాక్షాత్తు కింద నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ వెలిశాడు. ఇక్కడ కింద నుంచి మీరు మెట్ల దారి గుండా పైకి వస్తూ ఉంటే మధ్య మధ్యలో నలుపు వర్ణంలో స్వామివారి పాదాలు ఉంటాయి. ఇక్కడ ఇంటి ఇలవేల్పు ఉన్నటువంటి వారు ఆ పాదాలంతా కూడా కింద నుంచి అర్చించుకుంటూ వచ్చి స్వామివారిని అర్చించడం సాంప్రదాయంగా వస్తూ ఉంది. విశేషంగా ఇక్కడ స్వామివారికి స్వయంగా భక్తులు వారి చేత వారితో స్వయంగా అభిషేకం చేయిస్తూ ఉంటాం. కనుక ఇక్కడ విశేషం ఏ కాలంలో అయినా దేవాలయ సమయాల్లో పొద్దున 6 నుంచి 12 వరకు, సాయంకాలం 4 నుంచి 7 వరకు ఏ సమయంలో భక్తులు వచ్చినా సాంప్రదాయబద్ధమైన దుస్తులు వేసుకుని వస్తే తప్పకుండా వారి చేతులతో స్వామివారిని అర్చించడం ఇక్కడ విశేషం. అర్చించడం లేదా అభిషేకం చేయడం.
ఇక ఈరోజు నేను ఈ వీడియో రికార్డింగ్ కోసం వచ్చిన రోజు సోమవారం కాబట్టి, ఇది శైవక్షేత్రం కాబట్టి భక్తుల సంఖ్య భారీగానే కనిపిస్తుంది లోపల. అయితే shivaratri కి ఈ క్షేత్రానికి ఎంతమంది వస్తారో తెలుసా అండి? 1,00,000ను దాటుతారని ఒక అంచనా. రాను రాను ప్రతి సంవత్సరం ఈ సంఖ్య రెట్టింపు అవుతుందండి. అంటే ఒక 3-4 ఏళ్లలో ఇది ఒక పెద్ద క్షేత్రంగా మారబోతుందండి. అందుకే దీన్ని తెలంగాణ శ్రీశైలం అని పిలుస్తారు.
ఇక్కడ విశేషంగా శ్రావణ మాసం, కార్తీక మాసం, బ్రహ్మోత్సవాలు మాత్రం shivaratri రోజే జరుగుతాయి. shivaratri రోజు స్వామివారికి కళ్యాణోత్సవం, మరి రోజున veerabhadra స్వామికి బిల్వార్చన, తర్వాత రోజున స్వామివారికి భృంగీశ్వర సేవ, దాని తర్వాత రథోత్సవం, చివరి ఆఖరికి అన్నదాన మహోత్సవ కార్యక్రమంతో ముగుస్తుంటుంది. 5 రోజుల పర్యంతం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఈ పాత బస్తీ నుంచి కావడితో వస్తారు అని చెప్పి కూడా విన్నాము.
అది విశేషంగా ఏంటి అంటే నార్త్ ఇండియన్స్ విశేషంగా ఏంటి అంటే ఒక గంగా జలాన్ని వారు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని నిర్దేశించుకొని అక్కడ నుంచి గంగా నది నుంచి నీళ్లు తెప్పించి ఆ నీళ్ళని పాదయాత్ర చేస్తూ వాళ్ళు శివుడికి అర్చిస్తారు.
దాన్ని
విశేషంగా వాళ్ళు చేసేది శ్రావణ మాసంలో చేస్తారు. అక్కడ వాళ్ళ ఆనవాయితీ ప్రకారంగా చేస్తారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో ఇక్కడ అప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ వాళ్ళు ప్రతి ఏటా వస్తారు శ్రావణ సోమవారం.
అంటే
కావడి యాత్ర అంటారు దాన్ని. shivaratri కి ఇంచుమించు 50,000 నుంచి 80,000 మంది వస్తారు ఆ రోజు. ఇంకా అభివృద్ధి ఇంకా చాలా చేయాలి ఇక్కడ. ఇంకా నిత్య కళ్యాణం, నిత్యాన్నదానం, తర్వాత నిత్య అగ్నిహోత్రం అంటే నిత్య హోమము, నిత్య అన్నదానం, ఒక వేద పాఠశాల, ఇవన్నీ నిర్వహణ చేయాలని ఆలోచన ఉంది భక్తుల సహాయ సహకారాలతో. తర్వాత అన్నీ కూడా నిదానంగా ఒకటి తర్వాత ఒకటి స్వామివారి ఆశీర్వాదము చేత ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి.
ఇక ఆలయం ముందే ఉన్న ఈ కళ్యాణ మంటపాన్ని చూడండి, ఎంత అద్భుతమైన నిర్మాణము. అంటే వందల సంవత్సరాల కింద నిర్మించినట్లు స్పష్టంగా తెలుస్తుంది. కానీ చూడండి, బాబా బాబా చాలా బాగుందండి నిజంగా. ఇక ఆలయము కళ్యాణ మంటపం ఉంది కదా, కొంచెం పక్కకు వస్తాయి ఈ రోడ్డు మార్గం వెంట చూడండి, ఇక్కడ సీతారాముల వారి విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సీతారామ లక్ష్మణులు హనుమంతుని సమేతంగా అండి నిజంగా. ఆహాహాహాహా. బహుశా దీనికి కూడా త్వరలో ఆలయం కట్టేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు అనిపిస్తుంది. నిజంగా అండి చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయమే కాదండి, ఇక్కడ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. అంటే అవి కూడా స్వామివారి మహత్యాన్ని తెలిపే విశేషాలు. మచ్చుకు ఇక్కడ కొన్ని నీటి గుండాలు కూడా ఉన్నాయండి. ఈ కొండ మీద ఏర్పడిన నీటి గుండాలు ఎల్లప్పుడూ కూడా 365 రోజులు అవి ఎండిపోవట. అంతేకాదు సుమారుగా 20 అడుగుల లోతు కూడా ఉండేవట నీటి గుండాలు. కానీ ఆ నీటి గుండాలు మాత్రం ఇప్పుడు మనం చూసే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి సుమారుగా 326 ఎకరాల భూమి ఇదివరకు ఉండేది. కానీ అందులో 6 ఎకరాలు మాత్రమే ఇప్పుడు దేవాలయ పరిధిలో ఉంది. మిగతా 320 ఎకరాలకు సంబంధించి కోర్టులో వ్యాజ్యం నడుస్తుందండి. ఇప్పుడు గ్రే హౌండ్స్ డిపార్ట్మెంట్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్లకు సంబంధించి ఈ నడుస్తుందన్నమాట ఈ భూమికి సంబంధించి. ఇప్పుడు ఆ భూమిలో ఏదైతే మనకు వెనక ఇప్పుడు కనిపిస్తుందో ఫెన్సింగు, అదేవిధంగా ఇక్కడ మనకు హద్దు, దీని అవతల కొద్ది దూరంలో ఆ గుండాలు ఉన్నాయండి. ఒకవేళ వాటిని చూసే అవకాశం ఇస్తే మాత్రం నిజంగా కొందరు భక్తులు వాటిని చూసి తరించిపోతారండి. సో ప్రభుత్వం ఈ దిశగా ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈ machileshwar veerabhadra స్వామి ఆలయానికి సంబంధించిన ప్రత్యేకతలు, విశేషాలు. అయితే ఈ అలరారే ప్రకృతి మధ్య ఆధ్యాత్మికత ఉట్టిపడే ఈ క్షేత్రం మీ అందరి మనసుల్ని ఆకట్టుకుందని నాకు అనిపిస్తోంది. ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ భారీగా మీ కుటుంబంతో సహా వచ్చి ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి మరెన్నో క్షేత్రాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించిన పరిశోధనలు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా అడుగులు పడతాయని ఆశిస్తూ ఓం నమః శివాయ అనే మీ కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
హంసంసాయ విద్మయే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.